వెంకటేశ్వర స్వామి యాభై ఒక్క రూపాయలు.
దగ్గర కొడుతున్నాం ఇంకా
అవసరమైతే లోపలికి పోదాం కొంచెం అయినాక.
కొంచెం ఆయన లోటు
అయినా లోపలికి పోయి దేవుని తీయాలి, కుదరదు ఇయ్యాల.
అమ్మ నడవండి.
తిరుపతి కుటుంబ సభ్యులు నూట ఇరవై రూపాయలు.
నేను భక్తుని కాదే బాబు, ఇప్పుడు అందరు చూపెట్టాలి దేవుణ్ణి.
అందరికి చూపెట్టలే
సభ్యులు అందరూ యాభై ఒక్క రూపాయలు.
అంద జనాలు చూపెట్టాలంటే నేను పోకపోతే ఎట్లా?
జనాలకు స్వామి. స్వామి
ఆ యూట్యూబ్ ఛానల్,
ఓదూరు కుటుంబ సభ్యులు ఇరవై ఒక్క రూపాయలు.
అవును, కాసిపేట స్వామి ఛానల్ పేరే, ఛానల్ పేరే కాసిపేట స్వామి.
కామేశ్వర్ ఉద్యోగ సాయిగా యాభై ఒక్క రూపాయలు.
నాదే నాదే.
స్వామి ఒకసారి నిలబడతారు వాళ్ళందరూ తీస్తారు.
ఆ.
ఇక్కడ తీసి ఒకసారి వాళ్ళు
జై శ్రీమన్నారాయణ. ఒకసారి వెనక పోదాం. ఇక అయ్యగారు కూడా ఉన్నాడు ఇక్కడ.
అరవై రూపాయలు.
వాయిస్ తీసుకో. నమస్తే.
మణికంఠ గారు యాభై ఒక్క రూపాయలు. రాజమ్మ రాజయ్య యాభై ఒక్క రూపాయలు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి.
నారాయణ లలిత కుటుంబ సభ్యులు తొమ్మిది నారాయణ స్వామి పదకొండు రూపాయలు.
ఈ సందర్భంగా
ఇంకా రూపాయలు పదకొండు రూపాయలు.
అనే నమస్తే అన్న.
కుటుంబ సభ్యులు
అమ్మో బాగా రోజులైంది.
సత్యనారాయణ కుటుంబ ఇరవై రూపాయలు.
సాయిబాబు ముంగట, సాయిబాబు గుడి ముందట లేదన్న షాపు? నువ్వు ఇన్ని రోజులు కనబడ్డావు అయితే.
గుర్తుపట్టలేకపోతాను.
ఆ, నేను నిన్ను గుర్తుపట్టినా అన్న.
వీళ్ళు డ్యూటీ పొద్దున సాయంత్రం పొద్దున
అవు అవు అవు. ఈ.
వీళ్ళు చాలా కష్టపడుతున్నారు.
కుటుంబ రూపాయలు.
కనీసం మంచి తెలుస్తుంది తాగుతలేరు ఇక్కడ, మంచిగా షిఫ్ట్ చేస్తారు
ఆ, దేవుని కోసం అంతేనా?
దేవుని కోసం.
సో
స్వప్న కుటుంబ సభ్యులు యాభై ఒక్క రూపాయలు.
చూడండి ఇక మీరు
నరస నాగేశ్వర కుటుంబ సభ్యులు యాభై ఒక్క రూపాయలు.
చెప్పు.
చూడండి, ఈరోజు మందమర్రిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో చూడండి ఇక ఈ భక్త జనాలు, భక్తుల తాకిడి ఆలయంలో ఈరోజు.
సరళ కుటుంబ సభ్యులు యాభై ఒక్క రూపాయలు.
అయ్యగారు నమస్తే. అయ్యగారు నమస్తే.
రాజు నాగయ్య కుటుంబ సభ్యులు ఐదు వందల రూపాయలు.
వెంకటేశ్వర స్వామి ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం.
ఆకుల తిరుపతి కుటుంబ సభ్యులు ఐదు రూపాయలు.
నిజంగా ఇది ఒక అద్భుతం అని చెప్పవచ్చు. అందరు ప్రజలు అంటే మందమర్రిలో ఉన్న వాళ్ళు ఈ ఆలయానికి వచ్చేసి ఆ స్వామి దర్శనం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా.
పాలవేణి అనుసూయ సభ్యులు ఇరవై ఒక్క రూపాయలు.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
రోజా కుటుంబ సభ్యులు ఇరవై రూపాయలు.
అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇందులో షార్ట్ ఫిలిమ్స్ మాత్రమే వస్తాయి. సో దాన్ని కూడా మీరు ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
బత్తుల రాంబాబు కుటుంబ సభ్యులు నూట ఒక్క రూపాయలు.
కట్ చేయి, ఇంకోటి తీసుకుందాం.